Breaking news. Telangana రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంట్లో ఈడీ సోదాలు. ఢిల్లీ నుంచి 16 బృందాలు రాక, ఏకకాలంలో 16 చోట్ల ఈడీ రైడ్స్. సిఆర్పిఎఫ్ బలగాల సెక్యూరిటీ నడుమ ఈడీ రైడ్స్.
Hello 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 hello. Ponguleti నివాసాలపై ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు ఉదయం 16 బృందాలతో ఢిల్లీ నుంచి వచ్చినటువంటి 16 బృందాలు హైదరాబాద్లో ఉన్నటువంటి పొంగులేటి నివాసాలు, తన కార్యాలయం మాత్రం సిఆర్పిఎఫ్ బలగాల ఆధ్వర్యంలో సోదాలు మాత్రం నిర్వహిస్తున్నారు. గతంలో ఎన్నికల సమయంలో పొంగులేటి నివాసాలపై ఈడీ అధికారులు గతంలో సోదాలు చేసిన తీరు కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు ఏకంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో, అది కూడా ఒక మంత్రి 16 కంటిన్యూగా సోదాలు నిర్వహిస్తున్నారు. ఇందులో ప్రధానంగా రాఘవ ఆర్థిక లావాదేవీలు, మరోవైపు ఇటీవల కాలంలో ఎన్నికల కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. రాఘవ కంపెనీలు కావచ్చు, అదేవిధంగా గ్రానైట్ కంపెనీకి సంబంధించిన కంపెనీలు కావచ్చు, వీటి కంపెనీకి సంబంధించిన దాంట్లో గతంలో ఎన్నికల సమయంలో పెద్ద ఎత్తున డబ్బులు కూడగట్టారు. డబ్బులు లావాదేవీలు.